Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. ఇవాళ మనం తెలుసుకునే మాట ఏంటంటే, మౌనంగా ఉండడం వల్ల శక్తి పెరుగుతుంది అంటారు. అసలు ఎలా పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది తెలుసుకుందాం. కొన్ని పాయింట్స్ చెప్పుకుందాం. ఒక కథ చెప్తానండి. ఇందులో చాలా మంచి కథ, ప్రతి ఒక్కరికి పనికొచ్చేదే. అంటే మౌనం వల్ల శక్తి పెరగడం నిజమా అబద్ధమా అంటే, ఈ కథలో విన్నారనుకోండి మీరు కూడా అవును పెరుగుతుంది అని ఒప్పుకొని తీరుతారు. అంతా బాగుంది కథ. అయితే ఈ కథ చెప్పే ముందు కొన్ని రెండు మూడు మంచి మాటలు చెప్తానండి. ఎప్పుడూ కూడానండి అతిగా మాట్లాడడం వల్ల మన పరువు మర్యాదలు గౌరవాలు కోల్పోతూ ఉంటాం, మనం విలువలు తగ్గించుకుంటూ ఉంటాం. అంతేకాదండి, అనువుగాని చోట అధికులు మనరాదన్నట్టు అక్కర్లేని మాటలు మాట్లాడి మన పరువుని మన మర్యాదని అంటే మన విలువని మనం తగ్గించుకుంటూ ఉంటాం. ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. సరే, ఇప్పుడు ఒక ముందు ఇది మొదలు పెడతాను వీడియో, తర్వాత కథ కూడా చెప్తాను. ఏంటంటే, అనగనగా ఒక ఊర్లోనండి ఒక భార్యాభర్త ఉంటారండి. ఎప్పుడు గొడవ పడుతుంటారు. తన భార్య ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఏదో దానికి గోల్ చేస్తూనే ఉంటుంది, అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఆ భార్య ఎక్కువ మాట్లాడడం ఎప్పుడు సమస్యలు వస్తున్నాయి. అయితే భార్య ఎక్కువగా మాట్లాడడం వల్ల ఒక సమస్య వస్తుంది కదా, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది కదా అని భర్తకి ఏం చెయ్యాలో అర్థం కాకుండా చాలా పిచ్చెక్కిపోతుంటాడు, ఆలోచిస్తాడు. భార్య నోరు ఎలా కంట్రోల్ చేయాలా, ఎలాగా ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈయన ఇలా ఆలోచిస్తూ ఉంటేను ఒక రోజున ఒక ఫ్రెండ్ వస్తాడు ఇతని దగ్గరికి. ఇతని దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, ఇంత డల్గా ఉన్నావు ఏంటంటే, నా భార్యతో ఇలా ఉంది సమస్య అంతా చెప్తాడు. చెప్తే, సరే ఇలా కాదు, పక్క ఊర్లో నీ ఒక సాధువు వచ్చాడు, ఆయన నీ సమస్యకి పరిష్కారం చెప్పొచ్చు, పద వెళదామని చెప్పి అంటాడు. సరే అని చెప్పి అతను ఆ వ్యక్తి ఆ మర్నాడు ఉదయాన్నే తను తన ఫ్రెండు తన భార్యను కూడా తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి అక్కడ గురువుగారికి నమస్కరించి, గురుదేవా, ఎప్పుడు చూడు నా భార్య ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది, అనవసరమైన విషయాలు మాట్లాడుతూ నాతో ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటుంది. నేను చాలా నచ్చజెప్పాలని ప్రయత్నం చేశాను, అయినా కూడా తను అసలు ఏమీ వినట్లేదు గురుదేవా అని చెప్తాడు. అంతేకాదు గురుదేవా, చాలా తక్కువగా మాట్లాడు, మౌనంగా ఉండు అని చెప్తూనే ఉంటాను, కానీ నా మాట అస్సలు వినదు. దానివల్ల ఏమవుతుంది, మా ఇంట్లో చాలా చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు ఆ సాధువు అన్నీ విని, అయితే సరే నేను మీకు కూర్చోండి మీ ఇద్దరును, మీ ఇద్దరికి భార్యాభర్త కలిపి ఒక కథ చెప్తాను అంటే ఆ ఫ్రెండ్ కూడా కూర్చున్నాడు. ఈ కథ విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది. ముందు కథను మటుకు చాలా జాగ్రత్తగా వినండి, ఏదో విన్నాం విన్నాం అని కాదు, శ్రద్ధగా వినండి అంటూ సాధువు కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం అండి మా ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు మా దగ్గర.
ఆ శిష్యుడు ఎప్పుడూ కూడాను కామ్గా ఉండేవాడు కాదు. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాడు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవాడు, ఇక్కడ మాటలు అక్కడ చెప్పేవాడు. వీళ్ళు సాధువులు కదా, భిక్షకు వెళ్ళేవాడు ఊర్లోకి. ఊర్లోకి వెళ్ళి అక్కడెక్కడ ఏవేవో విషయాలు తెలుసుకొని అన్నీ వచ్చి శిష్యులు చెప్తుండేవాడు. అందరి ముందు నేను ఎంత గొప్పవాడిని చూడండి, మీకు ఇన్ని విషయాలు చెప్తున్నాను, అన్ని విషయాలు చెప్తున్నాను, నాకు ఇన్ని విషయాలు తెలుసు, నేను ఎంత తెలివైన వాడిని, గొప్పగా ఉండడానికి ఏవో ఇవన్నీ చెప్తూ ఉంటూను తను తను నిరూపించుకుని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. ఆశ్రమంలో నేనే గొప్పవాడిని అనే భావన అతనికి ఎప్పుడూ ఉంటూ ఉండేదట. నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను, నేను అనుకుంటే చాలా సుఖంగా కూడా జీవించేవాడిని, కానీ నేను అన్నింటినీ విడిచేసి ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? నా ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవాలి, నాకు అన్నీ తెలుసుకోవాలి, ఇల్లు వాకిలి నా ఆస్తి నా అంత సుఖవంతమైన జీవితాన్ని వదిలి వచ్చానని చెప్తూ ఉంటాడు. సరే ఇలా అంటే ఒకరోజు గురువుగారు పిలిచి చెప్పారన్నమాట, మీరు ఈ నెలంతా మీరు ఒక సంకల్పం, ఒక గట్టి నిర్ణయం తీసుకోండి, ఈ నెలంతా ఇలా ఉండాలి, ఒకలాగా ఒక పద్ధతి ఇలా ఉండాలి నిర్ణయం తీసుకోండి అంటే ఎవరికి తోచిన నిర్ణయం వాళ్ళు తీసేసుకున్నారు. అయితే చెప్పారు, ఎవరైతే నిర్ణయం బ్రేక్ చేస్తారో మళ్ళీ యథావిధిగా మీ జీవితాల్లో మీరు ఉంటారు, అదే కనుక పట్టుదలగా ఉన్నారనుకోండి చాలా మంచిదండి. సరే అని ఎవరికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఇతనికి మటుకు ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియలేదు. గురువుగారి దగ్గరకు వచ్చి, గురువుగారు గురువుగారు నేను ఏం సంకల్పం తీసుకోవాలి, ఏం నిర్ణయం తీసుకోవాలంటే, చూడు నువ్వేం తీసుకుంటావో చేసుకో, నేను అందరూ ఎలా తీసుకున్నాను నువ్వు కూడా అలాగే ఏదో ఒక నీ సొంతంగా తీసుకోండి. లేదు గురువుగారు మీరు ఏది చెప్తే అది చేస్తాను, మీరు చెప్పండి మీరు చెప్పండి అని. గురువుగారు అంటారు, నేను చెప్తే నువ్వు చెయ్యలేవు, చెయ్యలేకపోతే మధ్యలో బ్రేక్ అయిపోయిందనుకో నువ్వు నష్టపోతావు, మళ్ళీ మొదటి జీవితానికే వస్తాను. లేదు గురువుగారు మీరు ఏది చెప్తే అది గ్యారంటీగా సంకల్పం గట్టిగా నిర్ణయం తీసుకొని నేను ఉంటాను అంటాడు. అయితే గురువుగారు చెప్తారన్నమాట, ఈ నెలంతా నువ్వు మాట్లాడకుండా ఉండాలి, ఇదే నేను చెప్పి నీకు నిర్ణయం అంటాడు. సరే గురువుగారు అంటాడు, ఓ అదేనా అదేముంది, నెల రోజులు మాట్లాడకుండా ఉండలేనా, ఉండగలను, ఎంతో హాయిగా ఉండగలను అనుకుంటాడు. సరే గురువుగారు అని గురువుగారికి దండం పెట్టి వెళ్ళిపోతాడు. గురువుగారు చెప్తారనమాట, మీరు చెయ్యగలిగిన సంకల్పమే అదే నిర్ణయించుకోండి, దానివల్ల ఏమిటంటే మీ శక్తి బాగా పెరుగుతుంది, చాలా బలంగా తయారవుతారు, మంచి నిగ్రహ శక్తి పెరుగుతుంది అని చెప్తారనమాట. అయితే గురువుగారు మటుకు అబ్బాయికి చెప్పారు, నువ్వు ఎక్కువగా మాట్లాడతావు, నేను ఇచ్చిన సంకల్పం నువ్వు నెరవే నువ్వు ఉండలేవేమో అంటే, లేదు గురువుగారు మీకు మాట తీసుకురాను ఉంటాను అంటాడు. సరే నువ్వు చూసుకో, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పిస్తారు, పంపించేస్తారు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఓ ఇదే కదా అనుకుంటాడు. వెళ్ళిపోతే ఓ రోజు చాలా మౌనంగా ఉండి గడిపేశాడు. కానీ రెండో రోజు మౌనం అతని స్వేచ్ఛకి అడ్డంగానే అనిపించింది. అంటే అలా బడబడా మాట్లాడేవాడికి ఎంతో నోరు కట్టేసినట్టుగా ఉంది, చాలా కష్టం అనిపిస్తోంది. అయితే మూడో రోజు కూడా అతనికి ప్రశాంతత లేదు. ఇంకా నాలుగో రోజు చూశాడు, శిష్యులందరూ ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ సరదాగా ఉన్నారు. ఇతనేమో మౌనంగా ఉండాలి, ఎలాగవుతుంది? ఆశ్రమంలో అందరి శిష్యుల్ని ఒకరితో ఒకరితో అంత మాట్లాడుకుంటున్నారు, నేనేంటి ఇలాంటి సంకల్పం కదా నాది, అసలే నేను ఎక్కువ మాట్లాడేవాడిని అని కొంచెం మనసులో బాధపడుతూ ఉంటాడు. కానీ వాళ్ళతో కూడా మాట్లాడాలనుకుంటూ ఉంటాడు. కానీ అతని సంకల్పం అతనికి అడ్డం వస్తుందన్నమాట, అతని నిర్ణయం. అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. మెల్లిగా శిష్యుడికి ఏంటి అనారోగ్య పాలైపోయాడు. అతని తలలో ఆలోచనతోటి బరువు ఎక్కువైపోయింది, తల అంతాను. ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు. అతని ఆలోచనలన్నీ కూడా కేవలం మాట్లాడాలనుకునే అనే ఉంటుంది. ఇక అతను నేరుగా గురువుగారి దగ్గరికి వెళ్ళిపోయి ఒక కాగితం మీద రాశాడు, ఓ గురుదేవా, నేను మాట్లాడకుండా ఉండలేకుండా ఉన్నాను, మాట్లాడకుండా పోతే నాకు శ్వాస ఆడటం లేదు, నాకు ప్రశాంతత లేదు, మానసికంగా నేను ప్రశాంతంగా లేను, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నా సంకల్పాన్ని వదిలేయాలంటే రా అని రాసి చూపించాడు. అది చదివిన గురువుగారు, నాయన, ఎవరైతే ఈ సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి ఉన్నవాడు జీవితంలోనూ ఉన్నత దశకి, ఉన్నత స్థానానికి చేరుకుంటాడు నాయన. అది చూసుకో మరి, సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే ఉంది, సంకల్పం వదిలేయడం కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ తోటి శిష్యులు చాలామంది సంకల్పాన్ని విడిచిపెట్టేశారు, అది నువ్వు కూడా చూసుకో, నువ్వేం చేసుకుంటావో అది నీ ఇష్టం నాయనా, నేను ముందే చెప్పాను కదా, నీతో కాకపోతే నువ్వు కూడా వదిలి నీ సంకల్పాన్ని, పాత దినచర్యలోకి వెళ్ళిపో అని చెప్తాడు. కానీ నువ్వు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే జీవితంలో పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు, ఇక నీ ఇష్టం అని చెప్తారు గురుగారు. గురువుగారు చెప్పిన మాట నీ శిష్యుడు మనసుకు బాగా అత్తుకుపోయాయి. ఏం మాట్లాడకుండా తిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అత్యవసరమైన పనుల కోసమే గదిలోంచి బయటకు వచ్చేవాడు, లేకపోతే గదిలోనే ఉండేవాడు. కానీ అతని మనసులో అలజడులు, ఏవో మాట్లాడుతున్నట్టు ఏదో గాబరా గేబరాగాను గొప్ప చికాకు పడిపోతూ ఉంటాడు. ఇంకా లాభం లేదని చెప్పేసి మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా చెప్తాడు, ఇలా ఉంది గురువుగారు, అసలు ఏంటి మనసంతా అలజడిగా ఉంటుంది, సంకల్పం మాత్రం ఇంకా బలంగానే ఉంచుకోవాలని ఉంది, కానీ నా మనసులో మటుకు చాలా అలజడిగా ఉంటుంది, ఏంటండి. దాంతోపాటు ఈ శిష్యులందరూ కూడా ఇంత వాగేవాడు, ఇతను మాట్లాడేవాడు, ఇతను ఎంత మౌనంగా ఉన్నాడని వాళ్ళు అనుకుంటుంటారు. అప్పుడు పదిహేను రోజులు గడిచింది. చూశాడు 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 శిష్యుడు మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్పుకున్న తర్వాత, గురుదేవా నాకు అసలు బయటికి మౌనంగా ఉన్నాం కానీ మనసు అంతా అలజడిగా ఉందంట అనుకొని ఏం చేస్తాడు, ఇంకా లాభం లేదంటాడు.
చిన్నగా ఆశ్రమం నుంచి బయటికి వెళ్ళిపోయి అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత అలాగా మౌనంగానే ఉంటాడు. అయినా ఆయన మనసు లాగా కదులుతూనే ఉంటుంది. ఒక పది రోజులు అయితే పదిహేను రోజులు అయిపోతుంది, నెల అయిపోతుంది, ఆయన మౌనంగానే ఉంటాడు. కొన్నాళ్ళకి అతను మొత్తం మౌనంగా ఉండిపోతాడు. తర్వాత అతనికి ఏంటంటే పాత పాతవన్నీ జ్ఞాపకం వస్తూ ఉంటాయి, వీళ్ళతో చెప్పిన మాటలు, వాళ్ళతో చెప్పిన మాటలు, ఇవన్నీ అలా అనుకొని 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 అవి క్రమేపీ కిందకి అంటే కనుమరుగైపోతాయి. ఇప్పుడు అతనికి మనసులో ఏమున్నాయి? ఆ పక్షుల యొక్క కిలకిల రావాలు, ఆ చెట్ల యొక్క చప్పుళ్ళు, ఆకుల చప్పుళ్ళు, ఇలా రకరకాలుగా అంటే మంచి మంచివన్నీ, మంచి అంటే వాతావరణం చక్కగా ఉంది కదా, అవన్నీ వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇతను నెల రోజులు దాటినా రాడు. అందరూ అనుకుంటారు ఇతను అడవుల్లోకి వెళ్ళిపోయాడు కదా, ఏ ఏ అడవి జంతువులో చంపేసి ఇతను చచ్చిపోయాడు, ఇంకా రాడు రాడు అనుకుంటారు. ఇలా ఒక మూడు నెలలు గడిచిస్తాయి. మూడు నెలల తర్వాత సడన్గా అతను వస్తాడు. అతను వచ్చేసి ఇలా వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఇతను బతికే ఉన్నాడా బతికే ఉన్నాడా, అరే అరే ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయా ఏంటంటే శిష్యులందరితోటి ఇలా ఇలా జరిగిందంతా మొత్తం చెప్తాడు. అప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నా మాటలతో ఇన్నాళ్ళు నేను ఎంతమందిని ఎంత ఇబ్బంది పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతోంది, అందుకు నా పాతవన్నీ కూడా మర్చిపోయాను, ఆ అడవిలో నా కొత్త విషయాలు చెప్పేవారు ఎవ్వరూ అక్కడ లేరు, మెల్లిమెల్లిగా నాకు శాంతి లభించింది, ఏ ఆలోచన లేదు, ఎవరితో మాట్లాడవలసిన అవసరం రాలేదు, ఏ ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి కూడాను శాంతి లభించింది, అయినా కూడాను కొన్ని శబ్దాలు వినపడుతున్నాయండి. అలా ఉన్నా కూడా చెప్పాను కదా, శబ్దాలు, పక్షులు కిల పక్షుల కిలకిలాలు, పారే నీటి శబ్దాలు ఇవన్నీ వచ్చాయి. శాంతి అవన్నీ విన్న తర్వాత నాకు ఎంతో శాంతి లభించింది గురువుగారు. ఇప్పుడు నేను ఆశ్రమంలో నేను శిష్యులతో మాట్లాడాను, ఇప్పుడు నేను అందరితో మాట్లాడుతున్నా, అన్నీ చూస్తున్నాను, కానీ నా లోపల మాత్రం చాలా శాంతంగా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను, నా మనసులో ఎలాంటి ఆలోచన లేవు, ఇప్పుడు నేను ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని శిష్యుడు అంటాడు. అప్పుడు గురువుగారు, నాయన మనం బయట మాట్లాడుతున్నవన్నీ రోజు లోపల అశాంతిగా ఉంటాయి అన్నమాట. బయట ఏవైతే మాట్లాడుతామో అశాంతిని కలిగిస్తూ ఉంటాయి, కాబట్టి తక్కువ మాట్లాడాలి, అందుకే నీకు ఇలా చెప్పాను నాయన, నువ్వు మంచి మార్గంలోకి వచ్చేసావు, మిగిలిన శిష్యుల కన్నా నువ్వే బాగా వచ్చావు, అతిగా మాట్లాడినా నీ సంకల్పం నువ్వు నిర్ణయించుకున్నావు నాయన అని చెప్తారు. చూసారండి ఎంత బాగా చెప్పారో కదా. దీనివల్ల ఏమిటైంది, నువ్వు తక్కువగా మాట్లాడడం వల్ల నీకు శాంతి లభించింది, నీకు విలువ పెరిగింది, నీకు గౌరవం పెరిగింది, అందరికీ నువ్వు ఎంతో కావాల్సిన వాడివి అయ్యావు, కాబట్టి ఇలాగుండు నాయనా అని చెప్పారు. ఇది కదండి. మీరు కూడా భార్యాభర్తలు విన్నారు కదా ఈ కథ. మీరు ఏం చేయదలుచుకున్నారో అది చెయ్యండి ఇంటికి వెళ్ళి అంటే వాళ్ళిద్దరికీ జ్ఞానోదయం అయ్యి గురువుగారికి దండం పెట్టి వచ్చేసారు. చూసారా, ఇది మనం ఎంత తక్కువగా మాట్లాడితే అంత శక్తి మనలో ఉంటుంది. ఇదండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
మీరేమంటారో ఈ కథ విన్న తర్వాత మీ నిర్ణయం ఏమిటో కూడా కామెంట్లో పెట్టండి. లైక్ మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, పెద్దవాళ్ళందరికీ కూడా లైక్ షేర్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.